హలో అందరికీ, welcome to our channel. నేను మీ ఉమా. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఏంటి మా ట్రే మొత్తం కజ్జికాయలు పట్టుకొని వచ్చినావు, ఏంటి సంగతి అనుకుంటారా? ఫస్ట్ టైం నేను కజ్జికాయలు ట్రై చేశానండి. అది కూడా ఇంత పర్ఫెక్ట్గా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇంక నుంచి నేను ఒకరి మీద డిపెండ్ అయ్యే పని లేదు. ఈ కజ్జికాయలు కూడా నేనే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక చిన్న మిస్టేక్ కూడా చేశా. ఆ మిస్టేక్ ఏంటో కూడా చెప్తాను. సో ఫస్ట్ అయితే మాత్రం నేను ఈరోజు కజ్జికాయలు ఎలా చేసుకున్నాను ఏంటి అన్నది అయితే మీతో వీడియో షేర్ చేసుకుంటున్నాను. అంతకంటే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? అలా అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ చేయండి. నా వీడియోస్ నచ్చుతున్నాయి, కొంచెమన్నా యూస్ఫుల్గా ఉన్నాయి అంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంక ఇక్కడైతే మాత్రం ఒక బౌల్ తీసుకొని 250 గ్రామ్స్ మైదా తీసుకున్నానండి. అంటే ఒక పెద్ద బౌల్తో 2 కప్పులు అయితే మాత్రం మైదా తీసుకున్నాను. ఇందులోకి ఒక 2 స్పూన్లు రవ్వ, అలాగే లైట్గా సాల్ట్ యాడ్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకుంటూ మధ్య మధ్యలో చేతికి ఆయిల్ అనేది తడుపుకుంటూ పూరికి ఎలా అయితే పిండి కలుపుకుంటామో అందుకంటే ఇంకొంచెం సాఫ్ట్గా అయితే మాత్రం పిండి కలుపుకోవాలి. సో రవ్వ వేయడం వల్ల ఏంటంటే కజ్జికాయలకి పైన లేయర్ క్రిస్పీగా వస్తుంది అనమాట తినడానికి. అందుకని చెప్పి ఒక 2 స్పూన్లు రవ్వ అయితే యాడ్ చేశాను. ఎక్కువ వేసారంటే కూడా కొంచెం ఎక్కువ క్రిస్పీగా వచ్చేస్తుంది. ఒక 2 స్పూన్స్ అయితే వేసుకున్నాను నేను 250 గ్రామ్స్ మైదాకి. పిండి కలుపుకున్న తర్వాత ఒక 20 నిమిషాలు పక్కకు పెట్టేయండి మూతేసి. పిండి అనేది బాగా మంచిగా నానుతుంది. సో సాఫ్ట్గా కూడా వస్తుంది అనమాట మనం పూరీలాగా చేసేటప్పుడు. ఇంకా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని వేయించిన శనగపప్పు అయితే మాత్రం ఒక కప్పు వేసుకున్నానండి. ఇక్కడ నేను మీకు ఇందాక చూపించిన కప్పుతోనే అన్ని కప్స్ కూడా మెజర్మెంట్ పెట్టి తీసుకున్నాను అనమాట, నాకు పర్ఫెక్ట్గా రావడానికి అని చెప్పి. ఇంక ఇది మొత్తం కూడా వేయించుకున్న తర్వాత అయితే నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను. నువ్వులు కూడా సేమ్ అదే కప్పుతోనే తీసుకున్నాను. ఇది ఆల్రెడీ వేయించిన నువ్వులేనండి, జస్ట్ అట్లా హీట్ చేసుకుంటున్నాను అంతే. తెల్ల నువ్వులు వేస్తే టేస్ట్ బాగుంటుంది కదా అని చెప్పి. సో చాలామంది కజ్జికాయ తిన్న తర్వాత ఏంటంటే కొన్ని మేము వేస్తాము కొన్ని మేము వేయము అని చెప్పేవాళ్ళే. కాకపోతే టేస్ట్ అయితే మాత్రం సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. సో నువ్వులు అన్నీ కూడా కొంచెం వేయించుకున్న తర్వాత అయితే పీనట్స్ నేను ఎక్కువ వేయట్లేదండి. వేయించిన శనగపప్పు వేసాను కదా, ఒక 2 స్పూన్స్ అయితే మాత్రం పీనట్స్ అది యాడ్ చేసుకున్నాను. ఆల్రెడీ నా దగ్గర వేయించినవే ఉన్నాయి, అవి మాత్రమే యాడ్ చేసుకున్నాను. తర్వాత మెయిన్ చాలామంది రవ్వ వేయరంట, నేను రవ్వ కూడా యాడ్ చేశానండి. చాలా బాగా వచ్చింది. సో ఫస్ట్ అయితే ఒక స్పూన్ అయితే గీ యాడ్ చేసుకొని ఒక హాఫ్ కప్ అయితే మాత్రం రవ్వ వేసుకున్నాను. రవ్వ ఒక 50% వేగిన తర్వాత ఇంకొక హాఫ్ స్పూన్ మళ్ళీ గీ వేసుకొని మొత్తం కూడా కలర్ చేంజ్ అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకున్నాను. చాలామంది రవ్వ వేయరంట, ఎందుకో తెలియదు. మా సైడ్ రవ్వ వేస్తారని అనుకుంటా నేను. నేను ఎవరికి కాల్ కూడా చేయలేదు, మమ్మీ వాళ్ళకి కూడా. సో నా సొంతంగా నేనే చేసేసుకున్నాను అనమాట. సో నేను ఒక 10-15 వీడియోల వరకు చూసినట్టున్నా, దాంట్లో 1 or 2 members రవ్వ యాడ్ చేశారండి. అందుకే టేస్ట్ బాగుంటుందేమో అని వేసాను నేను కూడా. సో ఇంక ఇక్కడ మిక్సీ జార్ అయితే తీసుకొని శనగపప్పు, అలాగే వేయించుకున్న నువ్వులు, అలాగే ఇంకా పల్లీలు కూడా ఒక 2 స్పూన్స్ ఉన్నాయి అవి కూడా వేశాను. ఫ్లేవర్ కోసం ఒక 2-3 యాలకులు కూడా వేసుకొని మిక్సీ జార్లోకి పట్టేసుకున్నాను. నార్మల్గా కొబ్బరి కూడా మిక్సీకే వేసుకోవాలి. నా దగ్గర ఆల్రెడీ తురిమి డ్రై చేసి పెట్టుకున్న కోకోనట్ ఉంది. సో అది డైరెక్ట్గా తింటేనే బాగుంటుందని చెప్పి మిక్సీకి ఏం వేయలేదు, పౌడర్ లాగా అయిపోతే ఫ్లేవర్ తెలియదు అని చెప్పి.
ఇంకా మిక్సీ పట్టుకున్న పౌడర్‌లోకి ఇంకా కోకోనట్ అలాగే ఈ రవ్వ అంతా కూడా వేసేసుకొని మొత్తం ఒకసారి కలుపుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నా. బెల్లం కూడా నేను తురిమి పెట్టుకున్న బెల్లమే కాబట్టి మిక్సీలోకి ఏం వేయలేదు. సో, ఆల్రెడీ బావుంటది కాబట్టి తురిమిండేది ఇంక డైరెక్ట్‌గా అంతా వేసి పూర్ణం అయితే రెడీ చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడైతే మాత్రం పూరీలాగా చిన్న చిన్నవి చేసుకుంటున్నా. ఇక్కడే పెద్ద టాస్కే వచ్చిందనుకోవాలి. ఎందుకంటే నా దగ్గర కజ్జికాయలు చేయడానికి చెక్క లేదనమాట. ఒక 10 నిమిషాలు నా బ్రెయిన్‌కి బాగా పని పెట్టాను నేను. అది క్లోజ్ అవ్వాలంటే చెక్క ఉంటేనే మంచిగా షేప్ వస్తది. అలాగే ఎడ్జెస్ మొత్తం కూడా క్లోజ్ అవుతది కదా అని చెప్పి, ఇంకా ఎలానో ఒకలాగా ఆలోచించి చిన్న చిన్న పూరీలాగా అయితే చేసుకున్న తర్వాత, ఇంక ఇక్కడ ఒక లంచ్ బాక్స్ ఉంటే అది తీసి షేప్ అది పెట్టుకున్నాననమాట. పెట్టుకున్న తర్వాత ఇంకా పూర్ణం అయితే యాడ్ చేసేసుకున్నాను. ఇంకా మనం కజ్జికాయలాగా క్లోజ్ చేసినప్పుడు ఏంటంటే, ఆ పూర్ణం అనేది బయటకు రాకూడదు కదా అని చెప్పి గోరువెచ్చని నీళ్ళు కొంచెం తీసుకొని, ఇంకా చుట్టూ అయితే మాత్రం బాగా వాటర్ అది పెట్టేశాను. మరీ ఎక్కువ కాదు, జస్ట్ అట్లా ఫింగర్‌తో టచ్ చేసినాననమాట. ఇది మొత్తం కూడా క్లోజ్ చేశాను. తేమ ఎక్కువ ఉండేదాని వల్ల ఏంటంటే బాగా క్లోజ్ అయిపోయింది. ఇంకా నాకేమో షేప్ రావాలి కదా! అందుకే ఈ స్పోర్క్ తీసుకొని అయితే ఇట్లా చిన్న చిన్న ఘాట్స్ లాగా పెట్టేశాను. అంతే, కజ్జికాయలాగా షేప్ అయితే పర్ఫెక్ట్‌గా వచ్చేసింది. ఇక్కడ వరకి ప్రాసెస్ అంతా ఓకే. ఇక్కడ వరకే కొంచెం కష్టంగా ఉంటదనమాట. సో, నాకు ఎన్ని కజ్జికాయలు కావాలో అవన్నీ కూడా ఇలానే స్పోర్క్‌తో ఘాట్లలాగా పెట్టుకొని తేమ చేసుకుంటూ ఎడ్జెస్ మొత్తం కూడా క్లోజ్ చేసుకుంటూ ఇలా అయితే తెచ్చేసినాను. సో, ఒక 10 అయితే మాత్రం ఇన్స్టెంట్‌గా రెడీ చేసి అయితే పక్కకు పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, యాజ్ it is కజ్జికాయల షేప్ లాగానే వచ్చింది. సో, మెయిన్ టాస్క్ అయితే మాత్రం ఇదే. ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే కజ్జికాయలు వేసానండి. అంతా పర్ఫెక్ట్‌గా ఉంది. టేస్ట్ ఓకే. అన్నీ ఓకే. నేనేం చేశానంటే చాలా ఫాస్ట్‌గా కుక్ చేసి తీసేసాననమాట. ఇంకా కొంచెం రెడ్ కలర్‌లో అయితే మాత్రం కుక్ చేసుకోండాలంట. నేనేం చేశానంటే ఒక 70% కుక్ అయినప్పుడే మాడిపోతుందేమో అని చెప్పి భయంతో అయితే మాత్రం తీసేసాను. ఫుల్ గోల్డెన్ బ్రౌన్ కలర్‌కి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలంట. వేడి మీద తింటే క్రిస్పీగా బాగుంది కానీ కొంచెం చల్లారిన తర్వాత మెత్తబడినట్లు అనిపించింది. సో, నెక్స్ట్ టైం చేసినప్పుడు ఇంకా బాగా ఫుల్‌గా కుక్ చేయాలని అయితే అర్థమైంది. ఆయిల్ ఏంటక్క పొంగొస్తుంది అనుకుంటున్నారా? అది పీనట్ ఆయిల్ అండి. సో, ఫ్రెష్ పీనట్ ఆయిల్ కాబట్టి అది ఆటోమేటిక్‌గా ఇంకా పొంగు రావడంలో తప్పులేదు. మీకు కూడా తెలిసే ఉంటది. సో, ఫైనల్‌గా అయితే మాత్రం కజ్జికాయలు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ మాత్రం వేరే లెవెల్‌లో వచ్చిందండి. ఇంకొంచెం కుక్ చేసి నింటే ఇంకా ఒక చిన్న మిస్టేక్ కూడా చేయకుండా పర్ఫెక్ట్‌గా అయితే మాత్రం కజ్జికాయలు అయిండేది. పర్వాలేదు, నేను కొంచెమే చేశాను కాబట్టి అప్పటి వరకే తినేసామన్నమాట. ఒక 1 ఆర్ 2 చల్లబడిన తర్వాత తింటే కొంచెం మెత్తగా అనిపించింది అంతే. సో, ఫైనల్‌గా అయితే మాత్రం కజ్జికాయలు చేయడం కూడా నేను నేర్చేసుకున్నాను. వితౌట్ పేరెంట్స్ సపోర్ట్‌తో. నాకు ఎంత హ్యాపీ అనిపించిందో. మనసు పెట్టి చేసుకుంటే ఏదైనా సరే ఈజీగా చేసేసుకోవచ్చు అని చెప్పి అయితే అర్థమైంది నాకు. సో, ఇదండి వీడియో. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్లయితే మాత్రం please like, share and subscribe. So, first time చూస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండా వెళ్ళకండి. అలాగే నా కంటెంట్ నచ్చుతుంది అనుకుంటే మాత్రం మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇంతటికీ మీకు కజ్జికాయలు చేయడం వచ్చా రాదా?